Welcome back to V NEWS. NARSIPATNAM పట్టణ మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఇరవై ఐదవ వార్డులో ఎనిమిదవ రోజు సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి CHINTHAKAYALA విజయ్, సభాపతి సతీమణి కౌన్సిలర్ పద్మావతి, ఇరవై ఐదవ వార్డు కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ కొబ్బరికాయ కొట్టి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డు మహిళలు హారతులతో ఘనస్వాగతం పలికారు. అనంతరం CHINTHAKAYALA విజయ్ మాట్లాడుతూ నర్సీపట్నం పట్టణాభివృద్ధిలో భాగంగా ఇరవై ఐదవ ward Saraswati press line road ఎప్పుడు రద్దీగా ఉండే ప్రాంతమని, వ్యాపారాలు ఎక్కువగా సాగుతూ ఉండే ఈ ప్రాంతాన్ని గౌరవ స్పీకర్ AYYANNAPATHRUDU గారు గెలిచిన వెంటనే ప్రాధాన్యతతో పరిగణించారని అన్నారు. అందులో భాగంగానే ఈ రోజు ఈ నిర్మాణ కార్యక్రమానికి శంకుస్థాపన జరిగిందని వివరించారు. వార్డులో ఎటువంటి సమస్య లేకుండా కౌన్సిలర్ రాజేష్, పద్మావతి గారు సమన్వయంతో ప్రణాళికలు రూపొందించారని చెప్పారు. కష్ట సమయంలో రాజేష్ కు అండగా నిలిచి గెలిపించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. వార్డులో సమస్యలు పరిష్కరించడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ఇతర వార్డు కౌన్సిలర్లు, పెద్ద సంఖ్యలో మహిళలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మున్సిపాలిటీ టౌన్ లో అభివృద్ధిలో భాగంగా సరస్వతి టౌన్ ప్రెస్ రోడ్ ఇది. ఈ రోడ్డు మీద మేము గరగల్లో తీసుకొచ్చినప్పుడు కానీ, లేకపోతే ఎక్కడ మీరు ఆటోలు తేండి, లేకపోతే మన రామాలయం మీద నుంచి వచ్చిన ఏ వెహికల్ అయినా కానీ దీని మీద ఎంత బిజీ అన్నమాట. ఈ రోడ్డు ప్రతి ఒక్కళ్ళు కూడా రావడం జరుగుతుంది. మళ్ళీ మెయిన్ రోడ్డు కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. మొన్న కూడా రాజేష్ గారు ఏంటంటే ఒక ఆటోలో పిల్లలు కూడా చాలా మంది ఎక్కి ఈ రోడ్డు మీద వచ్చినప్పుడు ఎక్కువ అంటే రోడ్డు బాగోకపోవడం వల్ల ఏమైనా ఇబ్బంది అవుతుంది ఇవన్నీ చెప్పి AYYANNAPATHRUDU గారు ఎమ్మెల్యే అయిన వెంటనే, స్పీకర్ అయిన వెంటనే మొట్టమొదటి ఈ రోడ్డు నుంచి ప్రారంభించాలని చెప్పి ఆయన నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ వార్డులో ఏం సమస్యలు ఉన్నా కూడా ప్రతిదీ తీర్చేవాలని చెప్పి ఎనిమిది నెలల్లోనే ఆయన డిజైన్ చేసుకున్నారు రాజేష్ గారు కానీ పద్మావతి గారు కానీ అందరూను. దాంట్లో భాగంగా నన్ను ఈ రోజు పెట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రోడ్డు ఇప్పుడు కంప్లీట్ అయిపోతుంది. దాంతోపాటు ట్రైన్స్ కానీ ఇంకెక్కడ ఇబ్బందులు ఉన్నా, కొళాయిలు ఇబ్బంది ఉన్నా, ఏమున్నా కూడా ఇమీడియట్ గా అడ్రస్ చేయడం జరుగుతుందండి. ఈ వార్డు ముఖ్యంగా నేను అందరికీ కూడా ఎప్పుడు రుణం తీర్చుకోలేం, ఎందుకంటే అంత కష్ట సమయాల్లో రాజేష్కి నిలబడ్డారు. దానికి ఎప్పుడు కూడా మా బాధ్యత ఇది. ఇది మీ మీరు అడగవసరం లేదు, ఏ కష్టం ఉన్నా కూడా మా బాధ్యతగా తీసుకొని మా కుటుంబం చేయాలి. అలాగే మేము రుణం తీర్చుకున్నట్టు అవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే ఎంతో మంది రాష్ట్రం మొత్తం కూడా ఒక దిక్కునుంటే మీరు మాత్రం రాజేష్కి కష్ట సమయాల్లో నిలబడినందుకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అందుకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా ఈ రోజు చెప్పినా పర్లేదు, లేకపోతే ఎప్పుడు చెప్పినా పర్లేదు, ఇమీడియట్ గా మేము మాత్రం మీకు అందుబాటులో ఉంటామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. Thank you అండి.